హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and blogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో ముందుగా మీ అందరికైతే జుమ్మా ముబారక్. సో ఈ రోజు వచ్చేసి జుమ్మా. నేను ఇంకా అమ్మ రోజు లేచినట్టు ఈ రోజు కూడా సైరి కోసం అయితే లేచాము. సో కొంచెం తొందరగానే లేచినాం, 4:30 అవుతుంది టైము. అమ్మ తహజుద్ గుర్తు చేసుకున్నారు. సో ఈ రోజు వచ్చేసి రంజాన్ డే 20. సో ఇంకా ఏమంటారు, 9 లేకుంటే 10 డేస్ ఉంటుంది. ఆ తర్వాత అయితే మన రంజాన్ ఫెస్టివల్. సో చూడాలి ఇంకా 10 ఒక్క పొద్దులు ఉంటాయా లేకుంటే 9 ఉంటాయా. సో ఇప్పుడైతే మనం మమ్మీని చూస్తా ఏం చేస్తున్నారు కిచెన్ లో. అస్సలం వాలేకుమ్ మమ్మీ, ఏం చేస్తున్నావు?
వాలేకుమ్ అస్సలాం.
జుమ్మా ముబారక్.
ఆప్కు భీ ముబారక్. ఫ్రెండ్స్, మీ అందరికి కూడా జుమ్మా ముబారక్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
తొందరగానే లేచినాగా ఈరోజు.
నైట్ ఎదురెట్టు లేదు.
అవును, పిల్లలు బాగా సతాయించారు.
ఆయన వంట చేసుకుంటూ
పాప నిద్రలోనే ఎందుకో వామిటింగ్లు చేసుకుంటూ చిన్న ఆయన. ఈ రోజు తీసుకెళ్దామని అంటుండే హాస్పిటల్. చూడాలి మరి లేస్తే ఎవరెవరు వెళ్తారనేది తెలియదు టౌన్ కి. ఒకవేళ ఆయనను తీసుకెళ్తే ఇంకా అట్లనే సరుకులు కూడా తెచ్చుకుంటారేమో. సో ఇక్కడైతే అమ్మ అయితే చపాతీ చేస్తున్నారు. తహజుద్ చదువుకున్నావా అమ్మి?
చదువుకున్నాను, చదివితే టైం అయిపోతుంది.
సరే, నేను కూడా చదువుకుని ఆ తర్వాత అయితే కలుద్దాం ఫ్రెండ్స్.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే చపాతీ వేసుకుంటూ మళ్ళీ ఈయనైతే తహజుద్ చేసుకుంటున్నాడండి. నేను తహజుద్ చదువుకునే వరకు నేనైతే చపాతీ వేసేస్తాను. ఇంకా నెక్స్ట్ మేమైతే తినేస్తాము.
తహజుద్ అయితే చదివేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా అమ్మ చపాతీలు అయితే వేస్తూనే ఉన్నారు. మరి ఇంకా ఇంతసేపు ఎందుకు వేస్తున్నారో ఏమో. మమ్మీ కాలే
అయిపోయింది అయిపోయిందిరా.
లేట్ ఎందుకు మరి ఇంతసేపు?
ఇప్పుడు ఎక్స్ట్రా ఏమన్నావుగా, ఇంకా 3 తింటారా?
చూద్దామని సమయాన్ని టైం బట్టి.
ఎక్స్ట్రా చేస్తున్నావు సమయాన్ని బట్టి. ఏది పని పెట్టదు ఈ రొట్టె
సర్దైపోయింది అమ్మ ఎందుకు అసలు? నీకు కూడా అయిందండవు.
గొంతు గరగరగర అంటుంది.
నాకు, అక్కకి, అమ్మకి
పిల్లలు కూడా ఉంది పాపం.
వాళ్ళకైతే ఫస్ట్ నుంచే ఉండే, కానీ మాకెందుకో ముగ్గురికి ఒకటే రోజు నుంచి స్టార్ట్ అయింది.
పాపం పెద్ద క్లాసులు వేసుకుని తాగు తాగు, మంచిగా ఉంటుంది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ సబ్జా వాటర్ అయితే తాగేస్తున్నా. చాలా రోజులు అయ్యే తాగలేదు. ఇక్కడ చపాతీలు కూడా రెడీ అయిపోయినాయి. చూడండి, పరాటాలాగా వేస్తున్నారు అమ్మ.
టైం ఉంది కానీ మంచిగా వేస్తున్నా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తినేస్తున్నాం. అమ్మ అయితే ఏమంటారు గోంగూర చట్నీ ఇంకా వైట్ రైస్, నేనైతే ఏమంటారు, వంకాయ కర్రీ నైట్ చేసింది, టమాటా చట్నీ, చపాతి. చూస్తా రైస్ తింటానో తిననో తెలియదు, ఆ టైంకి తినాలనిపిస్తే తినేస్తా. సో ఏమంటారు, తినేసి అయితే మళ్ళీ కలుస్తాం మీతో. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తినేసినాం చపాతి రైస్. సో ఇక్కడైతే టీ ఇంకా చపాతి అమ్మ కూడా తాగేస్తున్నారు. బీపీ గోళీ వేసుకున్నావా?
వేసుకున్నా.
టైం లేదు, ఒక 2 minutes ఉంది కానీ
ఏముంది, ఒక చపాతి ఎంత తింటాం?
సైరన్ అవుతుంది ఇంకా
నిన్ననే గొంతు కాలింది.
హడావుడిలా. సరే ఫ్రెండ్స్, ఇదైతే ఫినిష్ చేసి మళ్ళీ కలుస్తాం. అసలు ఈరోజు వాటర్ అస్సలు తాగలేదు. ఇక్కడైతే సైరన్ అయితే వినిపించట్లేదు ఫ్రెండ్స్, మరి అయిందా లేదో తెలియదు కానీ మాదైతే ఫినిష్ అయిపోయింది. వాటర్ కూడా తాగేసినాము, అయిపోయింది మాదైతే. మమ్మీ అజాన్ అయిపోతుంది మమ్మీ, మనకు తెలియలేదు సైరన్ ఎప్పుడైందో అసలు.
సౌండ్ రాలేదు.
రాలే మరి సైరన్ ఇచ్చిండ్రా లేదా?
చూడు పోయినప్పుడు అడుగు అసలు ఏంది.
ఇస్తుండ్రంట. డోర్ వేస్తే ఎప్పుడు వినపడదు.
కింది నుంచి వినిపిస్తుంది అనుకుంటున్నది.
రాదు రాదు, ఏం లేదులే, మనం టైంలోనే తినేసినాం. సో ఇప్పుడైతే అమ్మ అయితే నమాజ్ చేసుకుంటారు ఫ్రెండ్స్. నాకైతే టైం ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది.
నేను వాటిని కూడా వస్తా.
సరే నువ్వు వాకిలి ఊడ్చుకొని నమాజ్ చేసుకుని, నేను కూడా నమాజ్ వెళ్ళి వస్తా, నాకు ఇంకా టైం ఉంది.
అయితే.
సరే మరి. సో ఇక్కడైతే చూడండి, అమ్మ అయితే వాకిలు అయితే ఊడ్చేసి నీళ్ళు అయితే కొట్టేస్తారు. అటాక్ చేయాలంట నీ మీద.
బటాకా బుటాకా అంతేని ఇళ్ళ ముందు కూర్చొని ఏడుస్తాడు.
చలి తగ్గింది కదా అమ్మి? లైట్ దాల్కే थे फिर उठिया नहीं उठिया नहीं मालूम. సో ఇక్కడైతే అమ్మ అయితే వాకిలు అయితే ఊడ్చేసి నీళ్ళు అయితే జల్లేసి నమాజ్ అయితే చదువుకొని పడుకుంటారు. సో మార్నింగ్ పాపం అక్క అయితే లేచి పని అయితే చేస్తుంది. అంట్లు గింట్లు అన్ని మార్నింగ్ పని మొత్తం, బట్టలు కూడా ఉతుకుతుంది పాపం. ఇంకా అక్క ఉన్నందుకు అమ్మ కొంచెం పని వర్క్ పని ఏమంటారు తగ్గింది.
చాలా వంట చేస్తుంది.
అవును మరి ఇఫ్తార్లో వంటకు కూడా హెల్ప్ చేస్తుంది.
పెద్ద ఆయనకు తిండి పెట్టుకుంటుంది.
చిన్న ఆయనకు కూడా నువ్వు పెడుతున్నట్టున్నావు చిన్న ఆయనకి. సరే మళ్ళీ నమాజ్ అయితే చదువుకొని మళ్ళీ వ్లాగ్ అయితే మార్నింగ్ కంటిన్యూ అయిద్ది. మార్నింగ్ లేకుంటే డైరెక్ట్ ఇఫ్తార్కి. సరే మరి బాయ్ చెప్పాయి అమ్మి.
బాయ్ అండి.
అయితే చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే నమాజ్ అయితే చదువుకుంటున్నారు. నేను కూడా ఏమంటారు మస్జిద్కి అయితే వెళ్ళిపోతున్నా. సో నమాజ్ అయితే చదువుకొని అయితే వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఏంది ఇంతసేపు ఏం చేసినావు బయట?
మొత్తం కడిగినాయి శుక్రవారం.
సరే సరే మరి నమాజ్ చేసుకో.
మనం చేసి పడుకుంటా.
సరే.
నిన్ను కూడా పోయిరా కొంచెం. సరే.
అస్సలం అయికం ఫ్రెండ్స్, జుమ్మా ముబారక్. ఎట్లున్నారు? సహరీ తర్వాత అయితే లేచి ఏమంటారు కొంచెం పని ఉంటే చూసుకున్న తర్వాత నమాజ్కి అయితే వెళ్ళి నమాజ్ అయితే చదువుకుని వచ్చిన. ఇప్పుడైతే టౌన్కి అయితే వెళ్తున్నా. ఏమంటారు సరుకులు అవి తీసుకురమ్మన్నారు, కిరాణము. సో అవైతే దేనికైతే టౌన్కి వెళ్తున్నా. ఇంకా ఫ్రూట్స్ కూడా తెమ్మన్నారు ఇఫ్తార్ కోసము. సో ఆ రెండు అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నా. సో నాన్న వచ్చేసి పాలు అవి వేరే ఏమో తెస్తున్నారు. సో అమ్మ వాళ్ళు కూడా ఏమంటారు నమాజ్ చదువుకున్నారు, కొంచెం అయితే రెస్ట్ చేస్తున్నారు. ఎండ అయితే గట్టి కొడుతుంది.
సో టౌన్కి వెళ్ళి అయితే మళ్ళీ కలుద్దాం. రోజా ఉండి ఇట్లా వెళ్తుంటే అసలు చుక్కలు అవుపిస్తున్నాయి, తప్పని ఏం చేయాలి తెచ్చుకోవాలి కదా. సో టౌన్ కి అయితే వెళ్ళిపోతున్నా, వెంకటాద్రిపాలెం దగ్గర అయితే ఉన్నా. సో టౌన్ కి వెళ్ళిన తర్వాత ఏమేమి చూపిస్తా. బాయ్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మార్కెట్కి అయితే వచ్చేసిన. సో అమ్మ వాళ్ళు అయితే సరుకులు అయితే లిస్ట్ అయితే ఇచ్చిండే. సో ఆ లిస్ట్ ప్రకారం అయితే ఇక్కడ సరుకులు అయితే తీసేసుకొని అయితే వెళ్ళిపోదామని ఇక్కడైతే సరుకులు అయితే తీసేసుకుంటున్నా. సో చూడండి, ఇక్కడైతే సరుకులు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఫ్రూట్స్ ఇంకా వేరే చెప్పినా కానీ వేరే అయితే తీసుకోలేకపోయినా, అసలు బండి మీద ప్లేస్ లేదు. ఇక్కడైతే చూడండి, బస్తా పళ్ళు పెట్టుకొని పోతున్నా, బుల్లెట్ కాబట్టి వేరే పెట్టుకోలేను, ఈ బస్సునే పడిపోయేటట్టుంది. సో అందుకే వేరే అయితే తీసుకోలేదు, రేపు అయితే వచ్చి తీసుకుందాం. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోదాం. ఎండ అయితే దంచేస్తుంది అసలు, ఎండ ఏమంటారు చంపి సెవెల్ ముస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసిన ఫ్రెండ్స్. ఎండకైతే అసలు దిమ్మ తిరిగి మైండ్ అన్ని బ్లాక్ అయిపోయినాయి. మనం అయితే అసలుకి నమాజ్ అయితే చదువుకొని వద్దాం, టైం అయితే ఉంది. సో నేనైతే నమాజ్కి అయితే వెళ్ళిపోతున్నా. మరి అమ్మ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి, నల్లగా అయిపోయింది ఎండ. చేసినావు మీ
చేపలు తెచ్చిండుగా, మొత్తం చేస్తున్నాయి, మొత్తం డబ్బు ఉంది.
ఎటకేలకు తెప్పించినావు బిడ్డ కోసం.
ఏం చేపలు చూపిపో.
ఏంది వావ్ కొర్రమేన్, మొన్న చేసినట్టే చేయి, సేమ్
అదే టేస్ట్ కావాలి నాకు.
సేమ్ అట్లనే ఉండాలి. అక్క తింటే అసలు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి ఇంకా ఈయనే ఉంటా అనాలి.
ఎందుకోసం ఉండే ఉంటది.
సో నేనైతే వెళ్ళి నమాజ్ అయితే చదువుకొని వస్తా. సో వ్లాగ్
వైపు పెరుగు తేలేదు.
అయితే కంటిన్యూ అయితే చూసేయండి, ఉంటుంది, క్లీన్ చేసుకోవాలి, ఆ టైం అవుతుంది. నేనైతే నమాజ్కి అయితే పోయి వస్తా.
ఏమైంది మమ్మీ, ఎక్కడ దాకా వచ్చింది పని?
కూర చేస్తున్నా ఫస్ట్.
చేపల పులుసా? దీనికోసం అయితే ఫోన్లో చెప్పి చెప్పి ఊరిచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళైతే.
మరి ఎట్లా వస్తుంది ఈసారి?
ఈ రోజు మరి ఎట్లా వస్తుంది ఆ కూర అయితే?
అది కూడా భయమే ఉంది. ఆ టేస్ట్ వస్తుంది.
ఆ రోజు బాగా మంచి కుదిరిందంట. మరి నేను వచ్చిన దగ్గర నుంచి చేద్దాం చేద్దామని ఈ రోజు అయితే కుదిరింది.
ఎప్పుడు కొద్దిగైనా పడేస్తాం కదా, అస్సలు పడేలే, ఉడుకొని తిన్నారు మీ నాన్న అమ్మమ్మ.
ఇదైతే చేపలు అయితే కడిగి పెట్టుకున్నారు. ఇదేమో మా పుట్టాయన కోసం ఫస్ట్ టైం, తింటాడో తినడో తెలియదు కానీ మేమైతే ముళ్ళు ఉండవు కదా దీంట్లో, అట్లా అని చెప్పి పెట్టినాము. ఇప్పుడు బియ్యం పెట్టాలి. ఎన్ని పెట్టాలి మమ్మీ?
మూడు దాకా పెట్టేసాయి ఇక లారీస్తారు.
నీ పులుసు ఏం చేస్తుందో ఇక.
ఏం చేస్తుంది, భయం అయిపోయింది.
సరే ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ అంట్లు ఉంటే కొన్ని అయితే కడిగినా, ఇంకా ఇల్లు కాలి. మమ్మీ మళ్ళీ వాషింగ్ మిషన్ లో బట్టలు కూడా వేస్తున్నారు యథావిధిగా.
పెట్టేస్తుంది.
కొంచెం ఊరికి వెళ్దామని ఉన్నాము, దాని గురించి దుప్పట్లు కడుక్కుందామని చెప్పి అనుకుంటున్నాం, అంతేగా.
ఇవాళ రేట్లో చేయాలి.
ఇల్లు క్లీనింగ్ కూడా, మా బెడ్రూమ్ ఉందమ్మా, బట్టలు అసలు చెప్పలేము ఇక.
డ్యూటీ రోజు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈయన ఒక్క పని చేస్తలేడు.
ఫ్రైడే పెద్ద రోజు అంటారు కానీ ఈ రోజు ఏందో ఫ్రెండ్స్ దిమ్మ తిరుగుతుంది అసలు, అస్సలు ఓపిక లేదు. ఇంకా పెరుగు కావాలంటే ఊర్లోనే దొరికింది. ఇంకా అమ్మ దయబడలు చేసుకుంటారంట. ఇంకా మా కోసం అయితే ఫిష్. సో ఇంకా రోజు దానిలో దావత్ కూడా ఉంది కానీ వెళ్ళడానికి చేత కావట్లే. మరి ఎవరు వెళ్తారో చూడాలి, అస్సలు ఓపిక లేదు. అమ్మ అయితే కిచెన్ లో చేస్తూనే ఉంది. ఏం చేసినావు మీ?
భయపడా.
అటు ఇటు చేసి పెరుగు అయితే తెప్పించినావు నాతో.
ఏమో తినాలని ఎందుకు అనిపించింది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు ఆమె తినాలని దయబడలు చేసుకుంటుంది. ఇదేంది?
చేపల కూర.
వామ్మో, ఆ రంగు చూస్తేనే తెలిసిపోతుంది అదిరిపోయిందని. ఇది కొంచెం ఉడకాలి పులుసు అది.
మంచిగా ఉడకాలి అది సిమ్ మీద ఒక 15 నిమిషాల వరకు వదిలిపెట్టేసి
పోయినసారి వచ్చిన టేస్ట్ వస్తుందో రాదు, ఆ టేస్ట్ వస్తేనే ఏదో ఒకటి.
ఇక మనం తింటేనే ఆ టేస్ట్ అర్థమైంది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ దయబడాలు, ఇందులో పోపు వేసుకుంటే అయిపోద్ది. ఇంకా అక్క అయితే ఇఫ్తారీ నేను రెడీ చేస్తాలే, నువ్వు ఒక పొద్దు ఉన్నావు కదా ఏమవుతులే నేను రెడీ చేస్తా అంటే సరే అని అన్నా.
మీ నాన్న ఏం చేస్తుండు?
ఇక్కడైతే చూడండి ఆమెనే రెడీ చేస్తుంది.
ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు ఏం లేవు.
అరటిపండు, గ్రేప్స్, ఖజూర్ అంతే.
అంతే పెట్టేసుకో.
వాటర్ మిలన్ లేదా?
లేదు, అయిపోయింది.
సగం యాపిల్ ఉండగా
ఏం లేదు ఏం లేదు అంటారు, అన్నీ ఉండాలి.
ఏమున్నాయి? వాటర్ మిలన్ ఉంటేనే అన్ని ఉన్నట్టు లెక్క. ఒక పొద్దు ఇచ్చి ఆ వాటర్ మిలన్ తింటేనే ఆహా అనిపిస్తుంది.
పోయినాక
నేను ఆడబెట్టుకున్నాను ఆ బస్తా పెట్టుకొని, లేకుంటే పుచ్చకాయ ఒక 2 ఆపిల్లు తెచ్చుకునేటాము.
తెచ్చుకోండి, నీకు ఇష్టం.
ఆ బస్తా ముందలు పెట్టుకునేసరికి ఇంకా నాకు ఎండ కాయపోయి అవుతుందని వచ్చేసిన. ఆ పుచ్చకాయ తీసుకుని ఆ నన్ను కింద పడి
పచ్చడి అయితే
పచ్చలు అవుతుందని ఇంకా ఎందుకని తెచ్చుకోలే.
ఫౌండేషన్.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇఫ్తార్ టైం అవుతుంది కదా, ఇంకా ఏమంటారు హాసిరి వేసుకుని రోజా విచ్చేస్తారని అక్క అయితే ఏమంటారు ఇల్లు అయితే పూర్తి చేస్తుంది. రోజా ఉండి మేము పుణ్యం సంపాదించుకుంటుంటే రోజా ఉన్న వాళ్ళకి చేసి అక్క ఈ విధంగా పుణ్యం అనేది ఏమంటారు సంపాదించుకుంటుంది. ఈ రోజా ఉంటే ఎంత పుణ్యమో రోజా ఉన్న వాళ్ళకి ఏమంటారు పని చేసి పెట్టి వాళ్ళకు ఇఫ్తారీ అది పెడితే రోజా ఉన్నంత సవాబు అంటారు. సో అందుకే అక్క చేస్తుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మ ఆలు ఫ్రై కూడా చేసుకుంటున్నారు. ఇంకేమంటారు ఇఫ్తార్ టైం అయిపోతుంది.
గోవా చేసుకున్నాను ఇక.
సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే దువా అయితే చేసుకుంటున్నారు. సో ఈ రోజు అయితే మా డాడీ చూడండి థమ్స్ అప్ స్ప్రైట్. యాక్చువల్లీ అయితే ఫాస్టింగ్ తర్వాత అయితే తాగొద్దు, కానీ ఒక్కసారి ఇంకా ఏం కాదు, ఇంకా ఎందుకు తాగాలనిపించినట్టుంది, అందుకే తెప్పించుకున్నారు. ఈ రోజు ఇఫ్తారీ వచ్చేసి గ్రేప్స్, బనానా, డేట్స్, ఇవి.
రోజా
టైం అయితే అవ్వలేదు ఫ్రెండ్స్, వెయిట్ చేస్తున్నాం. ఇఫ్తారీ అయితే పెట్టుకొని ఈ సమయంలో దువా అయితే చేసుకుంటే ఖచ్చితంగా మన దువా అయితే కుబుల్ అయితే అంటారు. ఇఫ్తార్ అయితే ఏమంటారు రోజు అయితే వెయిట్ చేసినాము. ఇంకా నేనైతే అజాన్ కూడా అయిపోతుంది, వెళ్ళి నమాజ్ అయితే చదువుకొని వచ్చేస్తా.
అయిపోయిందా మమ్మీ ఇఫ్తారు?
అయిపోయింది.
ఏం చేస్తున్నావు?
నేను కూడా తిందామని.
బాగా చేసుకుంది ఫ్రెండ్స్ ఇష్టంగా, అందుకే ఫస్ట్ అయితే తినేస్తున్నారు.
ఎట్లున్నాయి టేస్ట్? బాగున్నాయా?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా వాడు అయితే ఎమ్మటి తినేస్తున్నాడు, నేను కూడా తింటా. వేడి వేడిగా ఉంది చేపల కర్రీ.
కూరలో కొంచెం సత్తన్న ఉంటే బాగుంది.
సద్దన్నం ఉంటే బాగుంటది. అన్నమైనా వేడిగా ఉండాలి, కూర అయినా చల్లగా ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి.
చేస్తున్నావు మీ?
ఏముంది ఇక పిండి కలిపి పెట్టేసిన.
తిన్నావా?
చిన్న
ఇంకేంది మరి? ఏది పిండి చూపి.
నేను చూపెట్టాలి, నాకు కొద్దిగా డౌట్లు ఉంటాయి, కలిపిందా కలపలేదని.
ఓహో, రొట్టె పిండా మార్నింగ్ కోసమా?
అని ఏమో
నేను పిండి అంటే దోశ పిండి అనుకుంటున్నా.
వాడు
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సైరీ కోసం అయితే ఏమంటారు చపాతీ పిండి కూడా కలిపేసిండ్రు. ఇంకేమో
నాన్న అక్క తింటే రైస్ పెట్టాలా వద్దా అని చూస్తే నాన్న కూడా తినమంటే
అక్క తినలే, ఇంకా అది దయబడలు తిన్నారు కదా, కొంచెం గ్యాస్ ప్రాబ్లం లక్కు ఉందేమో.
ఇక కొద్దిగా ఉంటే సరిపోద్ది అంటాం అంతే అనుకుంటున్నాను.
కొంచెం నాకు కూడా ప్రాణం ఆయపాయి అయింది ఫ్రెండ్స్. ఇషాక్ నమాజ్కి అయితే వెళ్ళలేదు. నమాజ్ దగ్గర అబద్ధం చెప్పొద్దు.
తినకపోయినా నువ్వు వేసి చేసుకో, ఒకవేళ లేకపోతే
నువ్వు ఇట్లాంటి షాకులు ఇయ్యకు,
ఏం కాదు, చేసుకో. అన్నీ రెడీగా ఉన్నాయి. చేపలు కూడా ఎట్లుంది కానీ
అంత టేస్ట్ రాలే, ఖరాబ్ చేసినావు నువ్వు.
అది చూపి ఎవరు చేసిర్రు ఫ్రెండ్స్ చూడండి మా ఇంట్లో.
ఎవరో సాల్ట్ లా షుగర్ కలిపి పెట్టిండు మీకు ఇగో చూడండి ఫ్రెండ్స్ ఆ మూలకి, మరి ఎవరు ఏందో తెలియదు.
ఇట్లా చూపిరా వాళ్ళకు అర్థమైంది.
ఇక్కడ చూడండి మరి ఎవరో చిన్న ఆయన పను, మరి ఈయన ఎక్కుతుండు చిన్న ఆయన.
ఎవరో ఇగో ఇది మొత్తం షుగరు ఈ కూర అదే
కూరలు అదే చేస్తున్నారు, అదే చేస్తున్నారు, అందుకే కూరలు చప్పగా ఉంటున్నాయి. ఇంకా తీయగా కావాలి కూరలు. టీ తాగినావా?
టీ కూడా తాగేసిన పనులన్నీ అయిపోయినాయి.
నమాజ్ కూడా చదువుకున్నారు అమ్మ అయితే. నేనైతే నాకు ఓపిక అస్సలు లేకుండా ఫ్రెండ్స్, అమ్మ ఉండి సరేలే అంటే ఇంకా పోలేదు. సో అందుకోసం ఇంకేం లేదు, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి
తింటలేము మేము ఇక, ఇంకా ఆయపాయ ఏమోనని
నాకేం లేదు, రేపు తెచ్చుకోనుడే చికెన్. సో ఇక్కడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పడుకోవడమే ఈరోజు.
కూడా ఏం చేయాలి
ఇక్కడనే ఎంజాయ్ చేస్తాను నేను కూడా. అక్క ఏమో పిల్లలకి పండ పెడుతుంది, పెద్ద ఆయనకు జ్వరం వచ్చింది, మరి రేపు స్కూల్కి ఖచ్చితంగా రావాలన్నారు.
ఏమైంది బాగా
సారీ ఫ్రెండ్స్, సర్దీలు అయిపోయినాయి.
ఈ రోజు అయితే చూడండి వ్యూస్ అయితే రావడం లేదు. మీ యొక్క చిన్న like, కొత్తలు చూసిన subscribe అయితే
ఇంకొకటి 50K subscribers complete అయిపోయిండ్రు మనం.
చాలా హ్యాపీగా ఉంది నాకు. 50K family ఒకప్పుడు 14కే కింద మీద అయిపోయి 6 నెలలు ఉన్న 14 సబ్స్క్రైబర్స్.
సో చూడండి మన జర్నీ 1 నుంచి 50K వరకు వచ్చిందంటే చాలా అంటే చాలా గ్రేట్ మాకైతే.
తొందరలోనే సిల్వర్ బటన్ తీసుకుంటాం మేము.
మాకే శాలరీ వస్తుందా రాదా అనేది పక్కన పెడితే సిల్వర్ ప్లే బటన్ తీసుకోవాలని ఉంది మాకైతే.
ప్లే బటన్
అదైతే వస్తుందా లేదా చూడాలి మా కోరిక. యూట్యూబ్ నుంచి ఏదో ఒక అవార్డు అనుకోవాలి ఇంకా అదే.
పోయిన రంజాన్ నెలల్లో
మ్యాగీ అక్కతో అవును కలిసినాం మనము.
కలిసినాము. వాళ్ళ మ్యారేజ్ డే మా ఇంట్లోనే ఆ క్యాప్ ఇచ్చిపోయింది.
అవును, గృహప్రవేశానికి పిలుస్తా అన్నారు కానీ మరి ఏమో పిలవలేదు అక్క.
పోయినట్టుంది మరి.
పిలిస్తే వెళ్దాం అనుకున్నాం. ఇంకా హడావుడిలో ఉంటారు కదా, మర్చిపోయినట్టు ఉంటారు.
వాళ్ళ టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయి.
మరి ఇద్దరే అన్ని చేసుకోవాలి కదా.
అయినా మొన్న మ్యారేజ్ అయితే
మ్యారేజ్ డే అప్పుడే మన ఇంట్లోనే ఉండే కదా, ఆ రోజు బిర్యానీ చేసింది మనం. అవును.
మంచిగా ఎంజాయ్ చేసి వాళ్ళకు మనం ఇంటికి పోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏం లేదు చూపించడానికి, జస్ట్ ఫ్రెష్ అప్ అయి పడుకోవడమే. ఇంకా అందరికైతే ఏమంటారు అనీజీగా ఉంది. టాబ్లెట్స్ కూడా తెప్పించుకున్నా వేయించుకోవడానికి, వేసుకోవడానికి.
టాబ్లెట్స్ అన్ని ఉన్నాయి. చిన్న ఆయన ఫ్రెష్ అప్ చేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇక పడుకో.
పడుకుంటాం ఫ్రెండ్స్. వ్లాగ్ కూడా ఇక్కడనే ఎండ్ చేసేస్తాము. ఇగో వచ్చేసింది ఈయన, వీడియో అంటే ఎత్త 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 అంటే వచ్చేస్తారు. సో ఓకే ఫ్రెండ్స్, చూడండి వ్లాగ్ ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం. వీడియో నచ్చితే like చేయండి, share చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ వస్తాం. Bye friends, Bye.
Allah Hafiz. Bye.